Eye witness న్యూస్కు స్వాగతం. అనకాపల్లి డీసీఎంఎస్ ఆవరణలో అనధికారంగా నిర్మిస్తున్న పెట్రోల్ బంక్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ దాడి రత్నాకర్ గారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శ్రీ దాడి రత్నాకర్ గారు మాట్లాడుతూ, అనకాపల్లి పట్టణ నడిబోర్డులో ఉన్న డీసీఎంఎస్ ఎకరా 60 సెంట్ల స్థలంలో, ప్రభుత్వ స్థలంలో ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా డీసీఎంఎస్సి స్థలంలో మరియు జీవీఎంసీ జోనల్ కార్యాలయం కంపోస్ట్ యార్డ్తో సహా ఉన్న స్థలంలో ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఇక్కడ 9 అంతస్తుల భవంతిని నిర్మించి, కార్యాలయాల సముదాయాన్ని నిర్మించి, నెలవారీ ఆదాయం డీసీఎంఎస్కు వచ్చే విధంగా పెట్టుబడి ఏమీ లేకుండా ప్రణాళికలు సిద్ధం చేసి ముఖ్యమంత్రి గారికి సమర్పించడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో డీసీఎంఎస్ స్థలాన్ని బంకుకు అనధికారంగా కేటాయించడం జరిగిందని అన్నారు. అప్పట్లో దాన్ని అడ్డుకోవడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక బంకు నిర్మాణానికి కాకుండా ప్రజల అవసరాలను తీర్చే విధంగా ఉపయోగించాలని నిర్ణయించడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో బంకు నిర్మాణం జరిగినట్లయితే ఉడా కాలనీ, రావు గోపాలరావు కళాక్షేత్రం, ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, సీఎం మీటింగ్లు కానీ, అనకాపల్లి ఉత్సవ్ లాంటి కార్యక్రమాలు కానీ నిర్వహించరాదనే నియమం ఉన్నదని అన్నారు. ఈ బంకు యొక్క స్థలాన్ని 33 సంవత్సరాల లీజుకు నెలకు 50,000 చొప్పున చెల్లించే విధంగా లీజుకు ఇవ్వబడిందని అన్నారు. ఒక ప్రభుత్వ స్థలాన్ని ఇన్ని సంవత్సరాలు లీజుకి ఇవ్వడమే అంటే కబ్జాకు ప్రోత్సహించడం లాంటిదేనని అన్నారు. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు అనకాపల్లి ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బంకు నిర్మాణం జరగడం మంచిది కాదు అనే ఉద్దేశంతో విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ గారికి లేఖ రాసి ఎంపీ నిధులు, సిఎస్ఆర్ నిధులతో భవన సముదాయాలు నిర్మించి ప్రభుత్వ కార్యాలయాలను నిర్మిస్తామని చెప్పడంతో బంకు నిర్మాణం నిలిపివేయడం జరిగిందని తెలియజేశారు. బంకు నిర్మాణ పనులకు అనుమతులు ఇచ్చింది ఎవరో తెలుసుకుంటామని మరియు కాంట్రాక్టర్ను అడిగితే ఎక్కడో ఉన్నాడని, ఇప్పుడు రావడం కుదరదని చెప్తున్నాడని అన్నారు. లారీ, ఇసుక మరియు జేసీబీలతో రాత్రిపూట అనధికారంగా పనులు జరుగుతున్నాయని అన్నారు. కాంట్రాక్టర్ ముసుగులో ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నారేమోనని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు వ్యతిరేకంగా దొంగచాటుగా రాత్రిపూట నిర్మాణాలు చేపట్టవలసిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఈ విధంగా జరిగితే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని, దీన్ని ఆపడానికి ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. ప్రభుత్వ స్థలాల్లో ప్రభుత్వ నిధులతోనే ప్రభుత్వ కార్యాలయాల సముదాయం నిర్మాణం జరగాలని డిమాండ్ చేశారు. అనకాపల్లి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ స్థలాలను నిఘా ఉంచి కాపాడాలని పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేశారు.
ఉండేటువంటి ప్రాంతం ఎన్టీఆర్ స్టేడియము, ఆ పక్కనే ఉండే డీసీఎంఎస్, ఆ సైటు స్థలంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాం. అదేవిధంగా రావు గోపాలరావు కళాకేంద్రం పక్కన ఉప్పల చంద్రశేఖరరావు కళ్యాణ మండపం, ఇటుపక్క అనకాపల్లి జీవీఎంసీ జోనల్ కార్యాలయము, అటుపక్క ఎన్టీ రామారావు ఆసుపత్రి, ఇటుపక్క ఆర్టీసీ కాంప్లెక్స్, పక్కనే న్యూ కాలనీ, ఒక బుడాకి అతిపెద్ద లేఅవుట్, అనకాపల్లిలో ప్రప్రథమంగా వేసినటువంటి లేఅవుట్. అక్కడ అనేక మంది రెసిడెన్షియల్ ఏరియా పూర్తిగా ఉండేటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంత హాస్పిటల్స్ ఉండేటువంటి ప్రాంతం, అలాగే ఇవన్నీ కూడా ఉండేటువంటి ప్రాంతంలో ఇక్కడ బంకు నిర్మాణం తలపెట్టడం గత ప్రభుత్వ హయాంలో దానికి డీసీఎంఎస్ పాత పాలకవర్గం దానికి పర్మిషన్ ఇవ్వడం తెలుసో తెలియకో, దాని తర్వాత 33 సంవత్సరాల లీజుకి ఈ స్థలాన్ని ముందు భాగాన్ని లీజుకి ఇచ్చేయడం, దాన్ని అప్పుడు మనం ప్రజా సంఘాలన్నీ కూడా దానికి అడ్డుకట్ట వేయడం, అభ్యంతరాలు తెలపడంతో దాన్ని ప్రభుత్వాన్ని విరమించుకున్నారు, ఆపేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే ప్రాతిపదికన ఇది ఇక్కడ తగదు, ఈ అందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆవేళ సీఎం రమేష్ గారు కూడా, ఎంపీ గారు ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో విజిట్కి వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ ప్రజలకు విన్నవిస్తే దాని మీద వెంటనే తక్షణమే ఆయన జాయింట్ కలెక్టర్ విశాఖపట్నం వారితో మాట్లాడి ఒక లెటర్ కూడా డ్రాఫ్ట్ చేసి ఆ లెటర్ ద్వారా ఇక్కడ బంకు నిర్మాణం చేయడానికి తగదు, ఇది ఈ ప్రభుత్వ స్థలంలో మేము ప్రభుత్వ కార్యాలయాల సముదాయం కాంప్లెక్స్ని కడతాం, అందులో అవసరమైతే ఆయన ఎంపీ ఫండ్స్, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్, ఒకవేళ ప్రభుత్వ నిధులు రాకపోతే కష్టమైతే ఎంపీ నిధులు సిఎస్ఆర్ నిధులతో కూడా ఈ కార్యక్రమ సముదాయాలు మేము నిర్మిస్తామని చెప్పి ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దాంతో వాళ్ళు డ్రా ప్రపోజల్ విత్డ్రా అవడం జరిగింది. సుమారు ఇది సంవత్సరంన్నర అయిందండి ఇది జరిగి. మళ్ళీ తక్షణమే ఇప్పుడు మొన్న నేనే 10 రోజుల క్రితమే కూడా ఇక్కడ డీసీఎంఎస్ స్థలం ఎకరా 60 సెంట్లలో ప్రభుత్వ కార్యాలయాల సముదాయం ఇక్కడ నిర్మించాలి, కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ కార్యాలయాలు కూడా ఇక్కడ నడిబొడ్డున ఉండాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ జోనల్ కార్యాలయం ఏదైతే ఉందో అది 2 ఎకరాల 60 సెంట్లు పాత హాస్పిటల్, జీవీఎంసీ జోనల్ కార్యాలయం, అలాగే కంపోస్ట్ యార్డు మూడు కలిపి అక్కడ కూడా ఒక పెద్ద సముదాయం వస్తుంది. ఉడా వైజాగ్లో ఉడా కాంప్లెక్స్ ఏ విధంగా అయితే ఉందో విఎంఆర్డీఏ కాంప్లెక్స్ ఇప్పుడు అందులో 9 అంతస్తుల ఆఫీస్, మొత్తం గవర్నమెంట్ ఆఫీసులన్నీ ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా అనకాపల్లిలో కూడా నడిబొడ్డున అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇక్కడ నిర్మించడానికి అవకాశం ఉంది. నిర్మిస్తే ప్రజలందరికీ అందుబాటులో అధికారులు ఉంటారు. ముఖ్యమంత్రి గారు కూడా అదే కోరుతా ఉన్నారు, ప్రజలకి అందుబాటులో అధికారులు ఉండండి, ప్రజా సమస్యలు తీర్చడానికి మీ సమయాన్ని కేటాయించండి అని. మరి అందులో భాగంగా ఈ ప్రతిపాదనలు పెడితే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈవేళ మనం చూస్తే ఈ సైట్లో ఈవేళ ఎవరో కాంట్రాక్టర్ అనే పేరు చెప్పి, ఆ పేరు కూడా ఎవరో చెప్పట్లేదు, ఈవేళ ఈ లారీతో ఇసుక తీసుకొచ్చి ఇక్కడ జేసీబీ కూడా ఇప్పటివరకు పనిచేసింది. మేము వచ్చే టైంకి మేము వస్తున్నామని తెలిసి వెళ్ళిపోయారు వాళ్ళు. జేసీబీతో ఇవన్నీ కూడా మన నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరి ఏ నిర్మాణం చేస్తూ ఉన్నారు, ఎవరు నిర్మాణం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు కాంట్రాక్టర్తో ఫోన్లో మాట్లాడాను. మాట్లాడితే నేను తిరుపతిలో ఉన్నానండి, ఇప్పుడు రావడానికి అవ్వదు, నేను తర్వాత వచ్చి చెప్తాను. దేనికోసమయ్యా, ఇది బంకు కాదు కదా, బంకు క్యాన్సిల్ చేశారు కదా, ఎంపీ గారు లెటర్ ఇచ్చారు, ప్రభుత్వ అధికారులు కూడా దానికి సమ్మతి తెలిపారు అని అంటే, లేదు సార్ మాకు అధికారులేమో మాకు బిల్లులు ఉన్నాయి, బిల్లుల కోసం నువ్వు చెప్పిన పని నువ్వు పని చేసేసి ఆ తర్వాత నీ బిల్లు తీసుకుని నువ్వు వెళ్ళిపోదు కానీ అన్నారట కాంట్రాక్టర్తో. అది ఎంతవరకు సార్? ఏ కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్టర్ ముసుగులో ఇది కబ్జా చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తా ఉన్నారా? అది మా భయం. అంటే ఇంత సడన్గా ఇవన్నీ వీళ్ళ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరమే ఉంది.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈవేళ ప్రజాప్రతినిధులకే అభీష్టానికి వ్యతిరేకంగా ఈవేళ ఇక్కడ నిర్మాణాలు చేపట్ట, దొంగచాటుగా నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. రాత్రిపూట పనులు చేస్తున్నారు, అలాగే పరదాలు కట్టి పని చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ అంత అవసరమే ఉంది? దొంగచాటుగా పనిచేయాల్సిన అవసరం ఏంది? ఎవడో కాంట్రాక్టర్ వస్తే ఆడికి ఇచ్చిన అధికారిక ఉత్తర్వులతో రావాలి కదా. ఆడెవరు కనిపించకుండా దొంగచాటుని రాత్రిపూట పనిచేసి ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకోము. దీన్ని ఆపడానికి ఈవేళ రావడం జరిగింది. వీళ్ళకి కూడా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి పాపం ఇక్కడ తెలియక ఇసుక కాంట్రాక్టర్లు కానీ వీళ్ళకి కానీ వీళ్ళకి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దయచేసి ఇటువంటి అన్యాక్రాంతం చేసేటువంటి కార్యక్రమాలకి దూరంగా ఉండండి. ఇది ప్రజా ప్రయోజనాల నిమిత్తం ఈ రెండు స్థలాలని తప్పనిసరిగా ప్రభుత్వ నిధులతోనే ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల సముదాయాల నిర్మాణం జరగాలి. అది కాకుండా ఎవరు ఏ ప్రైవేట్ వ్యక్తులు చేసినా మేము ఒప్పుకునేది లేదు తెలుగుదేశం పార్టీ తరపున మేమందరం, అలాగే బీజేపీ సీఎం రమేష్ గారు, అలాగే జనసేన కొణతాల రామకృష్ణ గారు, ఎందుకంటే అందరూ పీలా గోవింద్ గారు, మేము అందరూ సీఎం రమేష్ గారు అందరం కలిపే చెప్పాం. దాని మీదనే అందరూ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈవేళ ఇంతమంది ప్రభుత్వ కూటమి ప్రభుత్వ పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నా కూడా ఏకపక్షంగా ఇటువంటి కబ్జాకి అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పోలీసు వారిని కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి ప్రభుత్వ స్థలాలు ఇవే కాదు, మిగతా ప్రభుత్వ స్థలాలు కూడా నేను లిస్ట్ ఇస్తాను వాళ్ళకి. ఈ స్థలాల మీద మీ కన్నేయండి, మీ నిఘా ఉంచండి, ప్రభుత్వ స్థలాలను కాపాడండి. మనం భావితరాల వారికి మనం ఇచ్చేది ఇది ఒకటేనండి, ప్రభుత్వ స్థలాలు ఒకటే, ఇంకేం మిగలవు. తర్వాత ఈ కూడా ఈ బంకుల ఘాట్లకి 33 సంవత్సరాలకి ఇచ్చు, 50,000 కట్టండి, 33 సంవత్సరాలకి ఇచ్చేస్తారట. ఇది ఎంత అన్యాయం అండి ఇది. కాబట్టి ఇటువంటి అనకాపల్లిలో ఇటువంటి తప్పుడు పనులు జరగడానికి వీల్లేదు. పోలీసు వారికి కూడా నేను రేపు కంప్లైంట్ లాడ్జ్ చేసి ప్రభుత్వ భూములన్నీ కూడా కాపాడమని, దాన్ని పదిలంగా ఉంచమని చెప్పి నేను కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్థలాలన్నింటినీ కూడా స్థానిక ప్రజలు కూడా, ఇవన్నీ కూడా స్థానిక ప్రజలు నాకు సమాచారం ఇచ్చారు. ఇక్కడ ఇదేంటి ఇక్కడ ఏదో పనులు జరుగుతున్నాయి సార్, ఇదేంటి మళ్ళీ బంకు నిర్మాణం చేస్తున్నారేమో అని చెప్పి వాళ్ళు భయపడి నాకు ఫోన్ చేయడం జరిగింది. తక్షణమే ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరో కనిపించట్లేదు, వాళ్ళు ఎవరు చేస్తున్నారు అనేది ఎవరికి తెలియటం లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తాను. ఏదేమైనా ఈ రెండు భూముల్ని మాత్రం తప్పకుండా మంచి ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి, జిల్లా ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వహించే విధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ నిధులు తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు చేపడతామని మరోసారి తెలియజేసుకుంటున్నాం.